హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ దగ్గర మంచి ప్రైమ్ లొకేషన్లో two floor two portion house bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది డెబ్బై ఏడు గజాల్లో టూ ఫ్లోర్ individual హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అన్నమాట అండి. ఇంటి ముందు road twenty four feet road అనమాట అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ పరంగా బిల్డింగ్ వాల్యుయేషన్గా చూసుకుంటే సుమారుగా డెబ్బై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. ఇక్కడ ల్యాండ్ ఒకటి అరవై లక్షల పైనే వాల్యూ అయితే చేస్తుందండి. ఇక్కడ గజం స్థలం మనకి ఎనభై వేలు పైనే మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. స్ట్రక్చర్ చూడొచ్చండి. సుమారు ఈ కన్స్ట్రక్షన్ చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే అవుతుందండి. రెంట్స్కి అనేది ఇచ్చుకుంటే సుమారు పదిహేను వేల దాకా నెలకి రెంట్స్ అనేవి వస్తాయండి. ఇది జాయింట్ బిల్డింగ్ అనమాట అండి. కావాలంటే పడగొట్టుకొని కొత్తలాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. పడగొట్టుకోవాలంటే జాయింట్ హద్దుని వదిలిపెట్టి కట్టుకోవాల్సి వస్తుందండి. సో ఇప్పుడు మనకి ఇది విజయవాడ వన్ టౌన్కి చిట్నగర్కి మధ్య పొట్టి శ్రీరాములు కాలేజ్ పక్కన ఈ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్లో కేవలం అంటే కేవలం ముప్పై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్ సేల్కి అనేది వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే డెబ్బై ఐదు లక్షల పైనే ఉందండి. ఇప్పుడు మనకి సగానికి సగం రేటుకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.